విశాఖపట్నంలో నూతన ఐటీ క్యాంపస్ ఏర్పాటు చేయబోతున్నట్లు cognizant ప్రకటించింది. ఈ మేరకు ఆ సంస్థ సామాజిక మాధ్యమంలో వెల్లడించింది. విశాఖలోని కాపులుప్పాడలో ఇరవై రెండు ఎకరాల్లో క్యాంపస్ ఏర్పాటు చేస్తున్నట్లు పేర్కొంది. నూతన క్యాంపస్తో సుమారు ఎనిమిది వేల మందికి ఉద్యోగావకాశాలు లభిస్తాయని cognizant తెలిపింది. ఏఐ, డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్ రంగంలో ఉద్యోగాలు లభిస్తాయని వెల్లడించింది. రెండు వేల ఇరవై ఆరు నుంచి కార్యకలాపాలు ప్రారంభిస్తామని పేర్కొంది. కంపెనీ విస్తరణకు సహకరించిన రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపింది.